Sanatanam ఇది భారత ధాత్రియ rushipeetham. Sanatanam ఇది భారత ధాత్రియ rushipeetham. ఆది మహర్షి పరమేశ్వరుడే అధిపతిగా గల అమృతధామం rushipeetham, rushipeetham.
మహానుభావుడు. ఎవరి దగ్గరికంటే యోగి హృదయ గోచరిని గొల్వా, యోగుల హృదయాల్లో కనబడే శివుణ్ణి కొల్చుకోవడానికి వస్తున్నాడు. ఈయన పేరు శివగోచరుడు. పేరు తెలుసుకోండి. అది మనకు మనం ఏదో శాస్త్రుడు అని పేర్లు పెడితే సరిపోదు. ఆయన పేరు శివగోచరుడు. ఆయన వేద పద్ధతిలో ఈశ్వరుని కొలుచుకుంటున్న ఒక మహాభక్తుడు. ఈయన భక్తుడు, ఆయన భక్తుడే. కానీ ఆయన్ని గొప్ప చెప్పడం కోసం ఈయన్ని విలన్గా చిత్రించక్కర్లేదు. అదే జరిగింది పొరపాటు ఇన్నాళ్ళు తెలుసుకోండి. కన్నప్పను గొప్ప భక్తుడిగా చూపించడం కోసమని ఆ అర్చకుణ్ణి ఒక విలన్గా ప్రతినాయకుడి పాత్రలో చూపించి అదొక వర్గం ఇదొక వర్గం ఒక వర్గ పోరాటంలా చేసి అనేక కథలు తయారు చేశారు ఇప్పటి వరకు. మళ్ళీ తయారు చేయడానికి సిద్ధమైపోతున్నారు కూడా. ఈ సమయంలో జాగ్రత్త పడవలసిన అవసరం ఏమిటంటే, వీళ్లకు ఒక వర్గం మీద ఉన్న అక్కసు, కసి, ద్వేషం, బ్రహ్మద్వేషం అనేది ఉందే, అది లోపల ఆపుకోలేక ఇలాంటి కథలు ఎంచుకుని వాళ్ళ కసి తీర్చుకుంటున్నారు తప్ప నిజమైన కథను తీయడం లేదు, అధ్యయనం చేయడం లేదండి. ఇది వచ్చిన బాధ. ఏది తీసినా చూసేసేవాళ్ళు మన వాళ్ళు ఎలాగో ఉన్నారు ఇక్కడ అనుకుంటున్నారు వాళ్ళు. ఇలాంటి తప్పుడు కథలే మన ప్రాచీన భక్తుల కథల్లో లేనిపోనివి జనిపారు. ఇది వర్ణ వైషమ్యాల కథ కాదు, వర్గ పోరాటాల కథ కాదు, ఒక భక్తి యొక్క కథ, ఒక భక్తుడి యొక్క కథ. ఇక్కడ పూజించే భక్తుడు వాదించేవాడు కాదు. అలాగని చెప్పి ఒకప్పుడు నాస్తికుడై తర్వాత భక్తుడిగా మారిపోయాడని కూడా కన్నప్ప గురించి కల్పిత కథ ఉంది, అది అబద్ధం, తెలుసుకోండి. ఆయన ఒక సామాన్యుడైనటువంటి కౌమార దశలో ఉన్న కుర్రవాడు. శివుణ్ణి చూడగానే పూర్వజన్మ సంస్కారంలో భక్తి కలిగింది. అంతకని ముందు నాస్తిక సభకు అధ్యక్షుడే, తర్వాత ఆస్తిక సభకు అధ్యక్షుడు కాలేదు. ఇది ముందు తెలుసుకోండి. ఇక్కడ అంటే ముందు తప్పులు అలవాటైపోయాయి కదా, ఆ బూజు దులిపి నేను ఒప్పు కదని చెప్పాల్సి వచ్చింది. లేకపోతే ఇదే తప్పేమో అనుకునే భ్రాంతి అలవాటైపోయింది మనకి ఇక్కడ. కనుక ఆయనకు అప్పటికప్పుడు శివభక్తి కలిగిన వాడు. పైగా శివుడికి ఎలా పూజిస్తే ఏం లాభం, మీరు వేదాలు చెప్పి పూజలు చేయవలసిన అదే గొప్ప పూజ, నేను ఎంగిలి మాసం ఇచ్చేది గొప్ప పూజ అని వాదించలేదు. అది కూడా తెలుసుకోండి ఇక్కడ. అలాగే ఈ పూజించేవాడికి ఎవరు ఆ పూజ చేస్తున్నారో ఆయనకు తెలియదు. ఆయన అమాయకుడు, తన పద్ధతులు తాను పూజ చేసుకుంటూ వెళ్తున్నాడు. ఇది తెలుసుకోవాలి. కాబట్టి సాధారణంగా ఒకటి ఆలోచిద్దాం. మనకు ఒక భోజనం అలవాటయ్యి చక్కగా స్నానం చేసి శుభ్రమైన పాత్రలో అన్నం వడ్డించుకుని మనకు కావాల్సిన పదార్థాలు వడ్డించుకుని శుచిగా కూర్చుని టేబుల్ మీదో నేల మీదో తింటాం మానవులేని వాళ్ళు. అది ఎవడో వచ్చి ఏవో చేతులతో, చేతులు కూడా కడుక్కోకుండా వచ్చి దుమ్ము పట్టిన చేతులతో అన్నం అలా పడేసుకుని నోట్లో పెట్టుకుంటుంటే ఈ నాజుగ్గా నాగరికంగా తిన్నవాడికి ఏమనిపిస్తుందండి చెప్పండి? ఏమిటది అనిపించదు. అంత మాత్రం చేత వర్గ వైషమ్యం వర్ణద్వేషం అంటారండి ఎవడైనా?
అలా ఒక పద్ధతి అలవాటైనప్పుడు ఆ పద్ధతులు పూజించాలి అని ఒక శాస్త్రం ఉన్నప్పుడు ఆ పద్ధతులు చేస్తారు. అందుకు సదాచారము, ఒక శాస్త్రనిష్ట, ఆ శాస్త్రం చెప్పిన ప్రకారం ఒక పద్ధతిగా పూజ చేయడం, దానికి తగ్గ వస్త్రధారణ, దానికి తగ్గ నియమపాలన చేస్తున్నది భగవత్ కృప కోసం, భగవత్ శక్తిని ఆ ఆలయంలో ప్రోధి చేసి, ప్రోధి చేయబడిన శక్తి ద్వారా లోకక్షేమం కలిగించడం కోసం కదా వాడు చేస్తున్నాడు. ఇక్కడ ఆలయంలో నియమంగా భగవంతుడిని సేవిస్తే అక్కడ శక్తి కేంద్రీకృతమై ఆలయ నియమాల ప్రకారం భగవంతుడిని పూజించాలనేది ఆలయం ఏర్పరిచిన పెద్దలే ఆగమశాస్త్రాన్ని ఏర్పరిచారు. అతని దేవుడు అని చెప్పింది వాళ్ళు, ఆ దేవుడిని ఎలా అర్చించాలో చెప్పింది వాళ్ళు. అలా అర్చించడం వల్ల ఒక్క ఆ పవిత్రత వల్ల, నియమపాలన వల్ల అక్కడ దివ్యశక్తి రక్షింపబడి అది సమాజాన్ని, ప్రపంచాన్ని రక్షిస్తుంది. అందుకు వాళ్ళ నియమాన్ని పాటిస్తారే తప్ప అది వైషమ్యం కాదు, అహంకారము కాదు, ద్వేషము కాదు. దాన్ని మన్నిస్తూనే దానిలా జీవించని వాళ్ళు గుడికి వెళ్ళి దండం పెట్టుకుని పుష్పమో ఫలమో ఇచ్చి నమస్కరించి స్వామి అనుగ్రహం పొందుతున్న వాళ్ళు ఎందరో ఉన్నారు. అన్నమాచార్య వెంకటేశ్వరుడు భక్తుడే, కానీ ఆయన ఆలయంలో ప్రవేశించిపోయి వీళ్ళలాగా తాను అర్చన చేయని భక్తుడుగాను కొలుచుకున్నాడు. రామదాసు అంతే చేశాడు, త్యాగయ్య అంతే చేశాడు, అవునా కదండి? కనుక అక్కడ జరిగే ఆలయ అర్చనా వ్యవస్థ దాని నియమం దానిదే. కానీ వాళ్ళని మనం ఒక ప్రతినాయకుల్లా చిత్రీకరించి రెండు వర్ణ వైషమ్య వర్గ వైషమ్యాలను చిత్రీకరించాలనుకోవడం కన్నప్ప కథకి ద్రోహం చేసినట్టు తెలుసుకోండి. ఇక్కడ ఇవి తెలియకుండా కథలు కల్పన చేసేసి వాటిలో లేనిపోని మాటలు రాసి సంప్రదాయవాదులందరూ ఇలా ఉంటారు అని ఒక దురభిప్రాయాన్ని ప్రజల్లో కలిగిస్తూ తరతరాలకు వ్యాప్తి చేస్తున్నారు. అవునా లేదా మీరే చెప్పండి. ఎందుకంటే సత్యాన్ని ఆవిష్కరించేటప్పుడు వ్యక్తిగతమైన అభిప్రాయాలు ఉండవు, ఇది తెలుసుకోండి. ఇక్కడ శాస్త్రాన్ని చెప్పడమే తప్ప వ్యక్తిగత అభిప్రాయాలు ఉండవు, వ్యక్తుల్ని ఎత్తి చూపించడము అన్నది ఇక్కడ. కానీ ధర్మాన్ని ఎవడైనా వక్రీకరిస్తే ప్రశ్నించాలి గనక ప్రశ్నిస్తున్నాను, తెలుసుకోండి. ఇక్కడ అసలు కథని తెలుసుకోవాలి. ఇక్కడ ఆ కన్నప్ప కథ ఎవరికి తెలియదండి అని కూర్చోవడం కాదు, అసలు కథ తెలుసుకోండి. ఇక్కడ ధూర్జటి గారు కానీ, ఉపమన్యు మహర్షి కానీ, సెక్యులర్ పెరియ పురాణం కానీ వీరందరూ కూడా కన్నప్ప కథను వర్ణించేటప్పుడు యథాతథంగా చెప్పారు. అక్కడ కన్నప్పని తగ్గించలేదు, వీరిని తగ్గించలేదు, ఇద్దరిని రెండు భక్తుల్లా చెప్పాడు. అందుకే నిన్న పాము ఏనుగుల యొక్క పూజా విధానాలకి అన్వయించుకోవాలి. అలాగని కన్నప్పకి ఇలాంటి ఒక పూజ ఉంటుందని కూడా తెలియదు అమాయకుడు, ప్రేమ తప్ప మరేమీ తెలియని వాడైనా భగవంతుడు నిష్కపడమైన ప్రేమకు లొంగిపోయాడు. అంతేగా నాకు శాస్త్రీయంగా పూజించిన అవసరం లేదు, ప్రతివాడు ఎంగిలి నీళ్ళు వేసేస్తే సరిపోతుందని అందరూ బయలుదేరిన కూడా పాపం వస్తుంది. వీడికి ఇది ఎంగిలి ఎంగిలి కాదనే జ్ఞానం ఉంది వీడికి, పాప అది తెలియదు ఆయనకి, అమాయకుడు. అది తెలుసుకోండి. ఇక్కడ అమాయకత్వం ఒకటి ఉంది, అహంకారం లేదు, ఉపాధిగతమైన పొసెసివ్నెస్తో కూడిన అహంకారం కూడా ఆయనకి లేదు. నీ గొప్ప ఏమిటయ్యా అని ప్రశ్నించండి, వీడికో గొప్ప ఉందని అర్థం, అహంకారమే కదా. ఇలాంటి సూక్ష్మాంశములు తెలుసుకోకుండా ప్రాచీన కథలపై తీర్పులు ఇవ్వరాదు.
ఒక భక్తి శాస్త్రం తెలియాలి, ఆగమశాస్త్రం తెలియాలి. తెలిస్తే ఈ విషయం మాట్లాడు, లేదో నోరు మూసుకొనుట ఉత్తమము. చిత్రం ఏంటంటే ఏదైనా చేసేటప్పుడు స్టడీ చేసి చేస్తారు. ఒక మెడిసిన్ అయినా ఒక లా అయినా ఒక చిత్రంలో చూపించాలంటే దానికి తగ్గ రూల్స్ చూసుకుని చూపిస్తారు. కానీ భగవద్ విషయాలు పురాణ విషయాలు వచ్చేటప్పుడు మాత్రం విచ్చలవిడిగా ఏవి పరిశోధించకుండానే చేస్తున్నారండి. ఇది బాధాకరమైన అంశం. అందుకే భారతాన్ని వక్రీకరణలు చేశారు, రామాయణ వక్రీకరణలు జరిగాయి, భక్తుల కథలు కూడా వక్రీకరణలు జరిగాయి. వీళ్ళు పురాణాల జోలికి వెళ్లకుండా సామాజికమైన పనికిమాలిన కథలు తీసుకుంటూ బతికితే చాలా బాగుంటుందేమో అని కోరిక తెలుసుకోండి ఇక్కడ. ఎందుకంటే నేను వ్యంగ్యంగా చెప్పలేదు, మీ అందరికీ వాచ్యంగా అర్థమై ఉంటుంది ఇక్కడ.